ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక డూప్లెక్స్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టోటల్గా నూట పది గజాల్లో అయితే కట్టారు. అదే మనకి సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే టూ పాయింట్ త్రీ సెంట్స్ అయితే రావడం జరుగుతుంది మొత్తం అంతా కూడాని. త్రీ బిహెచ్కే ఫుల్ ఫర్నిచర్ వర్క్తో టోటల్ కంప్లీట్ అయిపోయిన హౌస్ ఫ్రెండ్స్ ఇది. సో లోపల ఎక్కడ ఏ విధంగా ఎలా చేశారు, అట్లాగే ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది ఏంటి, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు ఈ వీడియో చూడండి. సో ఇది వచ్చేసరికి పదిహేను అడుగులు వెడల్పు ఉంటుంది, అరవై ఐదు అడుగులు పొడవైతే ఉంటుంది. దీనికి ఉత్తరం పక్కన దక్షిణం పక్కన కూడా రెండు అడుగులు ప్లేస్ అయితే వదలడం జరిగింది. అండ్ ఈశాన్యం మూలం చూసుకున్నట్లయితే ఒక బోరు, అట్లాగే మనకి టూ ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చేసారు మున్సిపాలిటీ పంచాయతీకి సంబంధించినవి. అండ్ ఈ పిల్లర్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. ఇది ఉత్తరం పక్కన ఫ్రెండ్స్, ఇది రెండున్నర అడుగులు ప్లేస్ అయితే వదిలేరు. అట్లాగే పడమర వైపు కూడా one and half feet set back అయితే ఉంటుంది. డోర్ అంతా కూడా టేక్ డోర్ ఇది. సో బయట కార్ పార్కింగ్ ఇచ్చేసారు. అది దాటి కొంచెం ఇలా లోపల రాగానే కిచెన్ డైనింగ్ ఏరియా అయితే ఒకే ఏరియాలో అయితే రావడం జరుగుతుంది. ఉత్తరం పక్కన మనకు ఒక గుమ్మం అయితే ఇచ్చారు. అండ్ అక్కడ ఒక విండో అది. ఇది చిన్న పూజా మందిర్ అయితే ఇచ్చారు. సో పదిహేను అడుగులు వెడల్పు ఉండడం వల్ల మనకి దీనికి పూజా రూమ్ అయితే రాలేదు, పూజా మందిరే తీసుకున్నారు ఈ ప్లానింగ్లోని. మొత్తం అంతా కూడా నూట పది గజాలు అయితే రావడం జరుగుతుంది. ఇది క్రాకరీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది టాప్లో అంతా కూడా స్టోరేజ్ అయితే వచ్చేసింది. ఇదంతా డైనింగ్ ఏరియా ఇది. ఈ పక్కన చూసుకున్నట్లయితే కిచెన్ అయితే రావడం జరుగుతుంది. టోటల్ ఇదంతా కూడా కిచెన్ డైనింగ్ ఏరియా. ఇది మొత్తం అంతా చూసుకున్నట్లయితే పది ఇంటూ పదమూడున్నర సైజులు అయితే ఉంటుంది. ఇది కిచెన్. అది తూర్పు పక్కన మనకి ఒక చిన్న విండో ఇచ్చేసారు. ఇక్కడ వాల్ యూనిట్ గ్లాస్ డోర్స్ అయితే తీసుకోవడం జరిగింది. ప్లాట్ఫామ్ కూడా ఎల్ షేప్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. సో చూసారు కదా, ఇది కిచెన్ డైనింగ్ ఏరియా ఇది. అండ్ మనకి ఫ్రంట్ చూసుకున్నట్లయితే హాల్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే purple and grey colour sorry purple and white colour combination అయితే వచ్చింది. లామినేట్ కలర్ ఫినిషింగ్ అనేది టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ ఇది. అండ్ ఇదంతా కూడా మనకి హాల్ ఫ్రెండ్స్. ఇది మెట్లు కూడా ఇక్కడే తీసుకున్నారు. సో టాప్లో పిఓపి సీలింగ్ ఇది. అండ్ ఇన్వర్టర్ పెట్టుకోవడానికి మనకి అక్కడైతే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇన్వర్టర్ దాని కిందే పెట్టుకోవచ్చు, మెట్ల లైనింగ్ కింద. అండ్ ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది.
సో చూసారు కదా, ఇదంతా కూడా హాల్ ఇది మొత్తం అంతాని. స్టెప్స్ వచ్చేసరికి మనకి గ్రానైట్తో తీసుకున్నారు. అండ్ రైలింగ్ ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ టీవీ అండ్ టోటల్ అంతా కూడా మనకి ప్లెయిన్గా అయితే రావడం జరిగింది. లామినేట్ ఫినిషింగ్ టోటల్ అంతా లైట్ బ్లూ కలర్ అయితే వచ్చింది, స్కై బ్లూ కలర్లోని. ఇదంతా కూడా లోపల స్టోరేజ్ స్పేస్ ఇది. సో చూస్తున్నారు కదా హౌస్ అనేది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు, అది చూద్దాం పదండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ కింద కూడా చెప్పుకోవచ్చు, గెస్ట్ బెడ్రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇది వచ్చేసరికి పదమూడున్నర అడుగులు పొడవు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వెడల్పు అనేది చూసుకున్నట్లయితే పది అడుగులు అయితే రావడం జరిగింది. ఇందులో మనకి ఉత్తరం పక్కన గుమ్మం ఇచ్చారు, సారీ ఉత్తరం పక్కన కిటికీ ఇచ్చారు. అట్లాగే దక్షిణం పక్కన కూడా కిటికీ అనేది రావడం జరిగింది. Stone finishing type laminate friends ఇది. స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో లోపల సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి. అండ్ ఇంకా మనకి కమోడ్స్, వాష్ బేసిన్స్ అయితే పెట్టలేదు. మనకి హౌస్ అగ్రిమెంట్ అయిన తర్వాత ఇవి కూడా ఫిక్సింగ్ చేసుకొచ్చేస్తారు. అదొక్క వర్కే పెండింగ్లో అయితే ఉంది ఇందులోని. వాష్ బేసిన్ అయితే వస్తుంది ఇక్కడ, ఇంకా పెట్టలేదు అవి. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో పెద్దగానే వచ్చింది బాత్రూమ్ అనేది. ఇది ఆరు అడుగులు పొడవు ఉంటుంది, నాలుగు అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. ఫ్రెండ్స్ ఒకసారి నేను మీకు ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే వరలక్ష్మి నగర్ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. ఇది మెయిన్ ఎవరికి దగ్గరగా ఉంటుందంటే అచ్చంపేట జంక్షన్కి కొంచెం దగ్గరగానే ఉంటుంది. అట్లాగే మన సర్పవరం జంక్షన్ కూడా కొంచెం దగ్గరగానే ఉంటుంది. సో ఎవరైనా కూడా ఈ సరౌండింగ్స్లో ఇల్లు తీసుకుందాం అనుకుంటే ఈ ఇల్లు అనేది మీరైతే తీసుకోవచ్చు. సో మనం పైకైతే వచ్చేసాము. సో పైకి ఎక్కగానే మనకి మనకి ఆ పక్కన ఉత్తరం పక్కన ఒక గుమ్మం అయితే ఇచ్చేసారు. ఇది టోటల్ ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది టాప్లో పిఓపి సీలింగ్ అయితే ఇచ్చారు. అండ్ మనకి పక్కన సెట్ బ్యాక్స్ కూడా బాగానే వదిలేరు. పైన కూడా మనకి టూ ఫీట్ త్రీ ఇంచెస్ వరకు సెట్ బ్యాక్ అయితే వచ్చింది. అండ్ చిన్నగా టీవీ యూనిట్ అయితే ఒకటి ఇచ్చారు ఇక్కడ. ఇదంతా కూడా టాప్లో లాబీ ఏరియా మొత్తం అంతాని. అక్కడ టీవీ పెట్టుకోవచ్చు కావాలంటే కనుక. అండ్ ఇది పైన ఫ్లోర్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పది ఇంటూ పదమూడు నాలుగు సైజులు అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన త్రీ డోర్స్తో విండో ఇచ్చారు. వార్డ్రోబ్ కూడా మనకి కింద రూమ్లో ఉన్నట్లుగా అయితే లేదు, ఈ సైడ్ ఈ పక్కన తీసుకున్నారు చూడండి.
అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు ఈ పక్కన, దక్షిణం పక్కన. అండ్ అట్లాగే ఈ పక్కన చూసుకున్నట్లయితే బాల్కనీ ఉంది దాని పక్కన. సో ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో పెద్దగానే వచ్చే బాత్రూమ్స్ అన్నీ కూడాని మూడు పది ఇంటూ ఐదు సైజులు అయితే ఉంటుంది. బాల్కనీ వచ్చేసరికి నాలుగున్నర అడుగులు వెడల్పు అయితే రావడం జరిగింది ఇది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనేది. పదండి వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. పదిహేను అడుగులు వెడల్పు, అరవై ఐదు అడుగులు పొడవు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఈస్ట్ ఫేసింగ్ duplex house ఇది. టోటల్గా నూట పది గజాలు అయితే రావడం జరుగుతుంది స్థలం మొత్తం అంతా. సో ఇల్లు మొత్తం అంతా కూడా క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి మొత్తం అంతా కూడాని. అండ్ చాలామంది మన సబ్స్క్రైబర్స్ గుంటూరులో అయితే అడగడం జరుగుతుంది. గుంటూరులో కూడా ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్, త్వరలో పెడతాము గుంటూరులో హౌసెస్ కూడా మళ్ళీని. అండ్ అది బాత్రూము, బయట అక్కడ కూడా మనకి వాష్ ఏరియా మాదిరిగా అయితే ఇచ్చారు. ఇది కూడా సేమ్ మనకి ఆ రూమ్లోనే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ అయితే లేవు రెండు రూములకి. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది బెడ్రూమ్ అనేది. ఈ పక్కన కబోర్డ్స్ వచ్చాయి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్ ఇది. సో ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మీకు ప్రైస్ అయితే చెప్తాను, ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. టోటల్గా ఈ హౌస్ మొత్తం అంతా కూడా ఇలా మనకి డెబ్బై లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది సెవెంటీ ల్యాక్స్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. ఈ ఏరియాలో మెయిన్ ఏంటంటే గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా మొత్తం అంతా అని. అండ్ చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అండ్ దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రంట్ రోడ్ అనేది. పదండి ఒకసారి పైకి వెళ్దాము, పైన కూడా ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. సో ఎప్పుడైనా కూడా మనం ఇల్లు కట్టుకునే టైంలో ఈ పక్కన సెట్ బ్యాక్ అనేది మినిమం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మూడున్నర అడుగులు అనేది ఉంచుకోండి. మీకు వీలైతే తప్పకుండా మూడున్నర అడుగులు ప్లేస్ అనేది పెట్టుకోండి. ఇక్కడ కొంచెం సైట్ అనేది మనకి పదిహేను అడుగులు రావడం వల్లే రెండున్నర అడుగులు ప్లేస్ అయితే వదిలేరు. సో మనం పైకైతే వచ్చేసాము. టోటల్గా ఈ కన్స్ట్రక్షన్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే టెన్ కాలమ్స్ అయితే చేశారు. సో కాలమ్స్ అన్న పిల్లర్స్ అన్న రెండు కూడా ఒకటే. సో టోటల్గా ఇందులో మనం చూసుకున్నట్లయితే టెన్ పిల్లర్స్ అయితే రావడం జరిగింది. అండ్ దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఒకసారి చూసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.